హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ గోరుచిక్కుడుకాయ మసాలా కూర. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. మనకు అన్నంలోకైనా చపాతీలోకైనా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుంది. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఇందులో వేయించి పెట్టుకున్నటువంటి వేరుశనగ పప్పులు 3 స్పూన్లు అయితే వేస్తున్నాను. అలానే తెల్లగడ్డలు ఒక 7 అయితే వేస్తున్నాను. అల్లం ముక్కలు అలానే 3 స్పూన్లు అయితే ఎండు కొబ్బరి, తురిమిన ఎండు కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం చెక్క 2 లవంగాలు అయితే వేస్తున్నాను. వీటిని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. మీరు కారమైనా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను ఈ కర్రీ. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇందులో కుక్కర్ వేడెక్కాక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. తర్వాత ఇందులో పోపు గింజలు అయితే వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ పోపు గింజలను అయితే వేగనివ్వాలి. వేగాక ఇందులో కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ అయితే నేను సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని దోరగా వేయించుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాక మనం ఇందులో నేనైతే ఒక పెద్ద టమాటా అండి, కచ్చపచ్చగా అంత సాఫ్ట్గా కాకుండా కొంచెము టమాటా కొంచెం కనిపించేలా అట్లా కొట్టుకున్నానండి. ఇప్పుడు మనము ఈ టమాటాని ఈ ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. బాగా కలుపుకొని ఈ టమాటాని బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక మనం ఇందులో ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ అయితే వేసుకుందాము, మసాలా పేస్ట్. ఈ మసాలా అంతటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో మన టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకుందాము.
ముందుగా పచ్చిమిర్చి వేసాం కదా, ఒక స్పూన్ అయితే కారం వేసాను. అలానే 1.5 స్పూన్ అయితే ఇక్కడ ధనియా పౌడర్ అయితే వేసుకున్నాను, ధనియాల పొడి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మసాలాని ఒక 3 నిమిషాలు ఫ్లేమ్ తగ్గించుకొని అయితే మనము ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ మసాలాని ఉడికించుకోవాలి. నేనైతే గోరుచిక్కుడుకాయలు కాలు కేజీ గోరుచిక్కుడుకాయలు ముందుగా శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకున్నాను ఇలా. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలను అయితే మనం ఇందులో కలిపేసుకుందాము మసాలాలో. మేమైతే మా సైడ్ వీటిని మొటికాయలు అయితే అంటామండి. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు ఈ వెజిటబుల్ని. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల్ని మసాలా అన్నిట్లో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనము కర్రీ ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకుందాము. మీకు కొద్దిగా పలుచగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. కొంచెము గ్రేవీ తిక్కుగా కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకొని కలుపుకొని ఈ స్టేజ్లో మీరు సాల్ట్ అయితే చూసుకొని తక్కువైతే వేసుకోవచ్చు. అలానే కారం కూడా. నేనైతే ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్లు అయితే రానిచ్చాను. ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీస్తున్నానండి. చూడండి, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లోకైనా సంగటిలోకైనా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా అయితే వేస్తున్నాను. అలానే తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనకు టేస్టీ గోరుచిక్కుడుకాయ మసాలా కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.